హాయ్ అండి అందరికీ, అశ్వినీదేవి ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఏంటంటే మనకి శివరాత్రి ఉత్సవాలు అనేది ఇంకా అవ్వలేదండి. కంటిన్యూగా అయితే బాగోదని మీ మధ్యలో ఆపాల్సి వచ్చింది. మనకి శివరాత్రికి శివయ్య మాకు శివయ్య స్వామి పొద్దునే కళ్యాణం అభిషేకాలు అయినాయి అని చెప్పా కదండి. మళ్ళీ సాయంత్రం పూట ఆ కళ్యాణమైన ఉత్సవ విగ్రహాలని మాకు ఊళ్ళో బాగా వీధి వీధికి తిప్పి హారతలు నీళ్లు ఆరబోసి హారతలు ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి హారతలు ఇస్తారండి. ఇక మనకి శివరాత్రికి జాగారం అనేది ఉండిద్ది కదండి. అయితే మట్టికి నాకు మట్టికి అనుకోకుండా నేను మట్టికి ఇంతవరకు ఎప్పుడు లేనండి. నేను పొద్దున పూట కళ్యాణంకి వెళ్ళొచ్చాను, అభిషేకానికి వెళ్ళొచ్చాను. సాయంత్రం పూట తిరుపతమ్మ తల్లి 16 పండగ ఉంది కదా, ఆ పండగకి వెళ్తామని వెళ్ళాము. అక్కడి నుంచి వచ్చేసరికి 1 గంట అయిందండి. ఇక ఎటు శివలింగం రాత్రిపూట జాగారం చేస్తే చాలా మంచిది అంటారు కదా అని అనుకుంటారు కదా, మనం వరకు దర్శనం అన్నా చేసుకుని వద్దాంలే. నేను ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు జాగారం అనేది నేను ఉండలేదండి. అబ్బాయి అమ్మాయి మట్టుకి ఒకసారి మట్టుకి ఉన్నారు వాళ్ళిద్దరు మట్టుకి. ఇక అండి నేను స్వామి శివయ్య స్వామిని అమ్మ పార్వదేవిని దర్శనం చేసుకుందామని వచ్చానండి. మాకు ప్రతి సంవత్సరం జాగారం అనేది ఉంటారంట కానీ నాకైతే పెద్దగా తెలియదండి. అంటే ఇంతమంది వస్తారు, ఇంతమంది జాగారంకి ఉంటారు అనేది నాకు అస్సలు తెలియదు. ఎందుకంటే నేను అసలు నైట్ పూట ఎప్పుడూ రాలేదండి. పిల్లలు ఒకసారి ఉన్నారని చెప్పా కదా, అప్పుడు కానీ ఇట్టాగే వచ్చి 10ంటికి వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్ళాను. ఇప్పుడు ఏంటంటే మనకి తిరుపతి తల్లి 16 పండుగ నైటు 1 గంట అయింది. ఇక ఎటు నిద్ర పట్టదు కదా, కాసేపు దండం పెట్టుకుని చూసి వద్దామని వెళ్ళాను. కానీ ఆ శివయ్య మటుకు అనుకోకుండా <laughs> నన్ను కూడా ఆపేసేసాడండి. నేను కూడా జాగారం చేశానండి. ఇక నేను నైటు దర్శనం చేసుకొని వెళ్ళి వద్దాం అనుకున్న దాన్ని నేను తెల్లవారుజామున 5:30కి వచ్చానండి ఇంటికి. ఎందుకంటే ఆ శివయ్య జాగారం నన్ను ఉంచేసాడు, ఆయనే ఉంచుకున్నాడు. ఎందుకంటే నేను అస్సలు అనుకోలేదు జాగారం ఉంటానని మట్టుకి. ఎందుకంటే నేను ఎప్పుడు ఉండలేదు, నేను ఉండలేను కూడా అనుకున్నాను. కానీ ఆ నాయన దయ వల్ల జాగారం అయితే ఉండగలిగాను. ఆ తండ్రే ఉంచుకున్నాడు. ఇది చెప్పట్లేదండి, మన చేతుల్లో ఏమి లేదు. భగవంతుడు ఎట్ట నడిపిస్తే మనం అట్ట నడవాల్సిన వాళ్ళమే, ఆయన ఎట్ట నిలబెడితే అట్ట నిలబడాల్సిన వాళ్ళమే, ఆయన ఎట్ట దారి చూపిస్తే ఆ దారిలో మార్గంలోకి మనం పోవాల్సిన వాళ్ళమే. ఎందుకంటే మనం అనుకుంది అవ్వండి, అనుకోలేదని జరగకుండా ఉండవండి. ఆయన లీలలో మహిమలు అనేది అలాగుంటా ఉంటాయి. ఇప్పుడు నా మనసులో నేను ఊరు దర్శనమే చేసుకొని వద్దాము అని అనుకున్న దాన్ని ఆ స్వామి నన్ను ఆపేసాడు. ఎందుకంటే అక్కడికి వెళ్ళంగానే నాకు ఎందో మనసుకు అనిపించేసింది, నేను కూడా ఉంటే బాగుండుద్ది కదా అని ఇంకా అలా ఉండేశానండి. అయితే మరి ఎట్టకేలకి నా జన్మకి నేను పుట్టి పెరిగినాక నేను జాగారం ఉంది ఈ ఒక్క సంవత్సరం అండి. ఇంతవరకు ఎప్పుడు నేను జాగారం అనేది నేను ఉండలేదు, ఉన్నాను.
ఇక మా ఇంక ఫ్యూచర్లో చూద్దాం, అనాయంది అయ్యి ఉంటే ఉండగలుగుతామేమో అదండి. ఇక అయితే మాకు శివలింగం లింగోద్భవం అయ్యిద్ది అంటారు కదండి, అర్ధరాత్రి కాడ 12ంటికి అప్పుడు అభిషేకాలు అనేవి చేస్తారు కదా. మాకు ఫస్ట్ గణపతికి అభిషేకాలు చేసినాక అమ్మవారికి కాడ కుంకుమ పూజలు అవి చేసి ఇంకా శివయ్య స్వామికి అభిషేకాలు అనేది చేస్తారండి. అయితే మటుకి అందరూ అసలు ఎంత ఓర్పుగా ఉండి కంటి మీద కునుకేయకుండా, మళ్ళీ కొంతమంది అండి.
శ్రేణి కనకోటీరమండిత అశ్వనీ చంద్ర విభ్రాజ కలికస్థల శోభిత ముఖచంద్రకలంకాభా మృగనాభినిదేశక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వజ్రలక్ష్మీ పరివాహ చలన్నీనాభలోచన నవచంపక పుష్పాభా నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసుర.
ఇదే మట్టుగా నైట్ పూట అండి ప్రదర్శనలు కూడా చేశారండి. 108 ప్రదర్శనలన్నీ చాలామంది తిరిగి చేశారు. మనకైతే అంత ఓపిక లేదు. నేను 3 ప్రదక్షిణాలు చేసి కూర్చున్నానంతే. దేవుడు నాకు ఆ ఓపిక ఇస్తే కూడా నాకు గ్రేటేనండి. ఎందుకంటే నేను ఉండలేను అసలు, అలాంటిది అలా ఉండగలిగాను. కానీ చాలా బాగుందండి జాగారం మటుకు అండి. చాలా ఓర్పుగా జనం అందరూ చక్కగా అభిషేకాలు చూస్తుంటే నిద్ర ఎందుకు వచ్చిద్దండి అసలు. ఆ స్వామి అనుగ్రహం మన అందరి మీద ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటున్నానండి. అలాగైతే మా ఊర్లో శివయ్య స్వామికి పొద్దున పూట కళ్యాణం అభిషేకం అయిందండి. సాయంత్రం పూట జాగారాలు అభిషేకాలు అయినాయండి. ఇక స్వామివారికి రాత్రిపూట అభిషేకాలు అన్నీ అయిపోయి అలంకరణ అంతా అయ్యేసరికి తెల్లవారుజామున 6 అయిందండి టైం మట్టికి. ఇక ఇలా మా ఊర్లో ఇట్లా బాగా జరిగిందండి. ఈ స్వామి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం మన అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. ఇలా జాగారం అనేది మీ ఊళ్ళల్లో కూడా ఉంటారండి? మీరు మీ ఊళ్ళల్లోనే ఉంటారా లేకపోతే వేరే ఊళ్ళకి తిరునాళ్ళకి వాటికి వెళ్ళి జాగారంగా ఉంటారండి? నాకు అది అనేది మీరు తెలియపరుస్తారు అనుకుంటున్నాను. మేమైతే ఇలా ఉన్నాము. అబ్బాయి కూడా ఉన్నాడండి అయాల జాగారం. అబ్బాయి నేను అందరం ఉన్నాము. ఇదండి మా గుడి అలంకరణ మటుకు అంతా బాగుంది. ఈ శివయ్య స్వామి చాలా కాశీశేశ్వర అన్నపూర్ణాదేవి సాక్షాత్తు అక్కడ చూసిందంటే ఉండిద్దండి ఇక్కడ. ఎందుకంటే అక్కడి నుంచే శివలింగం అనేది తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారు కాబట్టి నేను ఎంతో మహిమగల స్వామి అండి. ఆ స్వామిని మనస్ఫూర్తిగా తలుచుకుని పూజ చేసుకునే చాలు మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇదండి మా ఊర్లో శివయ్య స్వామికి జరిగిన ఉత్సవాలు, పండగలు, శివరాత్రి ఉత్సవాలు. సరేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్.
సరస్వతీ ఇంద్రశ్చ మే పూషాచ ఇంద్రశ్చ మే బృహస్పతిశ్చ మే ఇంద్రశ్చ మే వజ్రశ్చ మే ఇంద్రశ్చ మే వరుణశ్చ ఇంద్రశ్చ మే ఇంద్రశ్చ మే ధాతా చ మ ఇంద్రశ్చ మే విష్ణుశ్చ మ ఇంద్రశ్చ మే శివో చ మ ఇంద్రశ్చ మే మరుతశ్చ మ ఇంద్రశ్చ మే విశ్వే చ మే దేవాయింద్రశ్చ మే పృథివీ చ మ ఇంద్రశ్చ మే ఇంద్రశ్చ మ ఇంద్రశ్చ మే ఇంద్రశ్చ మే విశ్వశ్చ మ ఇంద్రశ్చ మే మూర్ధాచ మ ఇంద్రశ్చ మే ప్రజాపతిశ్చ మ ఇంద్రశ్చ మే అగుంసశ్చ మే తస్మశ్చ మేవాధ్వశ్చ మే దేవశ్చ మా భాగం శకుంద్రవాజ విష్ణుమే వైత్రావరుణస్స.